మీరు తెలంగాణకు ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో ఉంటూనే ఇవాళ ఎంపీ రేసులో ఉన్నారు. టికెట్ వచ్చే అవకాశం ఉందా?
అంటే ఈ 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్, అది ఇరిగేషన్కి సంబంధించి కానీ, లేక ఫైనాన్స్కి సంబంధించి కానీ, విభజన చట్టానికి సంబంధించిన హామీలు కానీ అన్నీ కూడా పట్టించుకోకుండా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నేను 4 సంవత్సరాలు ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో పనిచేసి ఇక్కడ ప్రాజెక్టులు, అక్కడ కార్యక్రమాలన్నీ చేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నన్ను ప్రత్యేక ప్రతినిధిగా రాష్ట్రంలో ఉండి ఈ పనులు చూడమన్నారు. నేను వెంటనే పోయిన నెల 28వ తారీఖు ఛార్జీ తీసుకుని అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తూ రాజకీయంగా నేను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయాలనే ఉద్దేశంతోనే మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేకి అప్లికేషన్ కూడా పెట్టలేదు, పెట్టనని చెప్పాను. అప్పుడు ఒక సందర్భంలో ఎమ్మెల్యే సీటు చేవెళ్లలో పోటీ చేయాలని వచ్చినప్పుడు లోనో మల్లు రవి మాకు ఎంపీగా పోటీ చేశాడని చెప్పాడని ఆ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అందువల్ల అప్పుడు అప్లై చేయలేదు, ఇప్పుడు అప్లై చేశాను. నేను 2019లో ఈ ఎంపీగా పోటీ చేసినప్పుడు నాకు 3,09,924 ఓట్లు వచ్చినాయి. అవి కొద్ది కాలంలోనే అన్ని ఓట్లు వచ్చినాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేకపోయినా అప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చాను. అంతకుముందు నేను జడ్చర్ల జనరల్ సీట్లో పోటీ చేశాను. ఒకసారి ఎమ్మెల్యే అయ్యాను, ఒకసారి ఓడిపోయాను. అయినా జనరల్ సీట్లో నేను పోటీ చేయను, ఇక్కడ నేను పోటీ చేస్తాను. ఎందుకంటే నేను చాలా కాలం తర్వాత మళ్ళీ పోటీ చేశాను, ఇంత పెద్ద ఎత్తున ఓట్లు వేశారు. ఈ ప్రజలను గౌరవించి వచ్చే ఎన్నికల్లో నేను పార్లమెంటుగా ఇక్కడే పోటీ చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చి జడ్చర్ల అసెంబ్లీ ఎన్నికలప్పుడు నేను అనిరుద్ రెడ్డి అనే అభ్యర్థికి ఇవ్వండి టికెట్ అని చెప్పి ముందే చెప్పి వారికి ఎలక్షన్లో సపోర్ట్ చేశాం. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. రేపు నేను ఎంపీగానే పోటీ చేస్తానని ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను. ఈ పోస్ట్ నాకు ఇచ్చేటప్పుడు, అయ్యా మీరు నాకు ప్రత్యేక ప్రతినిధి ఇస్తే మీరు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేరుస్తాను, కానీ నేను ఎంపీ, నాకున్న ప్రాధాన్యత ఒకటి, నాకు ఆ పదవి ఇంకోళ్ళకి ఇవ్వాలనుకుంటే దీన్ని నేను వెంటనే రిజైన్ చేసి పార్లమెంట్ దానికే ఉంటానని ముఖ్యమంత్రి గారికి చెప్పాను. దీనికి సంబంధించి ప్రత్యేక ప్రతినిధికి సంబంధించిన దాని మీద నేను ముందుగానే దానికి రెసిగ్నేషన్ లెటర్ని రాసి దగ్గర ఉంచుతాను. ఇది అడ్డం వచ్చిందని వెంటనే దాన్ని అక్కడ ఇచ్చి నేను పార్లమెంట్లో పోటీ చేస్తాను. అది కాదు, అది కాదు, అది కాదు,
సో ఇప్పుడు కాదు అంటే మీరు ఎంపీ టికెట్ కోసం ఇప్పుడు ఆ ప్రత్యేక ప్రతినిధి కూడా రిజైన్ చేయడానికి కూడా రెడీ.
అది కాకుండా ఈ 2 పదవులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ప్రత్యేక ప్రతినిధి ఎంపీగా చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు హైకమాండ్ నన్ను ఆ ప్రత్యేక ప్రతినిధి ఎంపీ రెండు చేయమంటే చేస్తాను. అది కాదు నీకు రెండు పదవులు కుదరదు అంటే నేను ప్రత్యేక ప్రతినిధి ఇచ్చి రిజైన్ చేసి ఎంపీగా గెలిచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు లేక క్లియరెన్స్లు కానీ అవన్నీ ఎంపీగా కూడా నేను ఢిల్లీలోనే ఉండేది కాబట్టి అవి కూడా చేస్తాను.
సో మీ టార్గెట్ పార్లమెంట్ ఎన్నికలే
టార్గెట్. ఎందుకంటే నేను ప్రజల ద్వారా ఎన్నికై ప్రజలకి కొన్ని ప్రత్యేకంగా వారి అవసరాలను తీర్చే కార్యక్రమం చేయాలనేది ఒకటి. ఢిల్లీలో నేను ఇంతకుముందు 2 సార్లు ఎంపీగా ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులతో నాకు ప్రత్యేక సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సోనియా గాంధీతో, రాహుల్ గాంధీ గారితో, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు నాకు 30 సంవత్సరాల నుంచి తెలుసు. అదే రకంగా కేసీ వేణుగోపాల్ వీళ్ళందరితో తెలుసు. పార్లమెంట్ సభ్యుడిగా నేను పోయి కొత్తగా ఢిల్లీలో కొంతకాలం ఈ విధి విధానాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. విధి విధానాలు నాకు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఎంపీగా నేను కాంగ్రెస్ పార్టీకి నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఎక్కువ ఉపయోగపడతాననే ఉద్దేశంతోనే నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయాలని దానికోసమే అడుగుతున్నాను.
సో ఇప్పుడు ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా ఉంటూనే ఎంపీగా చేస్తే కొంత మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందా? అంటే రాష్ట్రానికి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో తీసుకురావడానికి కూడా కొంత మీకు ఎక్కువ సాధ్యం ఉంటుందా?
అంటే ఎంపీగా పోటీ చేసిన తర్వాత ప్రత్యేక ప్రతినిధి ఉంటే దానివల్ల ఢిల్లీలో ఎంపీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి తెలుసు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలుసు, అందరికీ తెలుసు. అందువల్లనే నేను పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి రెండింటికి ఉపయోగపడే విధంగా పనిచేయాలనేదే నా ఉద్దేశం. వ్యక్తిగతంగా నేను ఎప్పుడు పదవుల కోసం ఉరికేవాడిని కాదు. ఎందుకని అంటే మీరంతా ఒకసారి చూడండి, ఎప్పుడెప్పుడైతే ఈ ఎన్నికల బరిలో ఓడిపోయినా కూడా పార్టీ కోసం నాయకుడిగా ఎప్పుడు బతుకున్నాను.
మేము చూస్తూనే ఉన్నాం కదా సార్ వరుసగా మీరు ఎట్లా ఎట్లున్నారు.
ఓడిపోయాం. ఓడిపోవటం అనేది ఎంపీగాను ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఎంపీగా ఎమ్మెల్యేగా రెండింటికి గెలిచి వాటికి న్యాయం చేయటానికి చూశాను. ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉండి ఆ ప్రజల తరపున ప్రభుత్వం కాంగ్రెస్ ఉంటే ప్రభుత్వంతో, వేరే అపోజిషన్ ప్రభుత్వం ఉంటే వాళ్ళతోని రిప్రజెంట్ చేసి ప్రజల తరపున పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. నాకు తప్పనిసరిగా రేపు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ హైకమాండ్, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి కూడా నన్ను గురించి బాగా తెలుసు. నేను ప్రజల మనిషినా కాదా, ప్రజలు నన్ను కోరుకుంటున్నారా లేదా అని. ప్రజలతో పాటు నా నాగర్ కర్నూలు పార్లమెంట్లో 5గురు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు నాకే సపోర్ట్ చేస్తున్నారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఎమ్మెల్యేలు గెలవటానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరితో పాటు నేను కూడా కృషి చేశాననే విషయం ఎమ్మెల్యేలకు కూడా తెలుసు.
సో ఇప్పుడు ప్రధానంగా రెండు అంశాలు మాట్లాడి మిమ్మల్ని వదిలేస్తాను సార్. ఒకటి, ప్రభుత్వాన్ని కూల్చేస్తారని చర్చ జరుగుతోంది. దాని మీద రేవంత్ రెడ్డి గారు తీవ్రస్థాయిలో తిప్పికొడుతున్నారు. మరోవైపు బొంద పెడతామంటూ కూడా బీఆర్ఎస్కి ఇవాళ వార్నింగ్ ఇస్తున్నారు. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ కూల్చే పరిస్థితి ఉందా?
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం అంటే ఉన్న ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రి, క్యాబినెట్ని మార్చి కొత్త ముఖ్యమంత్రి, కొత్త క్యాబినెట్ తీసుకుని రావటం అని వాళ్ళు కలలు కంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే 4 కోట్ల మంది ప్రజల ప్రభుత్వం, ప్రజల భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఎవడు కూల్చేటటువంటి శక్తి ఉండదని నిన్న మొన్ననే మన ఇంద్రవల్లిలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎవరైనా కూలిస్తే ఊళ్ళో కూడా రానివ్వరు వాళ్ళని, అసలు కూల్చేటటువంటి అవకాశమే లేదు. మీరు ఏదో మట్టితో కట్టిన ఇల్లునో లేకపోతే ఇంకేదో మామూలు కట్టిన ఇల్లు కూర్చో, ఇది చాలా ప్రజల అండతోని గెలవటమే కాకుండా ప్రజల సపోర్ట్తో, ప్రజల భాగస్వామ్యంతో ప్రభుత్వం నడుస్తుంది. ప్రజల ప్రభుత్వం 6 గ్యారంటీలే కాకుండా మొత్తం ప్రజల్లో ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛ స్వతంత్రాలతో బతికే విధానాన్ని వాళ్ళకి అనుభవించే విధంగా నడుపుతున్న దీన్ని ఎవరు కూల్చడానికి సాహసించినా వాళ్ళే కూలిపోతారు, వాళ్ళే ప్రజల ముందు బదనామవుతారు.